ఇంట్లోనే కూర్చుని ప్రార్థన చేయండి. ఎవరో వచ్చారు తండ్రి, మీకోసం చెప్తున్నారు.
యేసుక్రీస్తు నమ్మినప్పుడు
ఒక్కసారి ప్రార్థన చేయండి.
జీవము ప్రాణం అక్కడే ఉన్నది, తాయెత్తులో.
కనిపించి మీతో మాట్లాడతారు.
కాదు అమ్మా.
మీ ఇంట్లో ఉన్న బాధలు అన్నీ పోతాయండి.
గొప్ప దేవుడు.
మీ ఇంట్లో వాళ్ళు వదిలేసి ఉండొచ్చు.
యేసు ప్రభు నమ్మితే నీకు మోక్షం. చచ్చిపోయిన తర్వాత దేవుడి దగ్గర చేరుతావు.
మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు, కానీ ప్రభు యేసుక్రీస్తు
దేవుడి దగ్గరికి వెళ్ళలేవు. కానీ యేసు నమ్ము. కళ్ళు తాగటం మానేయ్, సారాలు తాగటం మానేయ్, భూత వైద్యం మానేయ్, చెడ్డ మాటలు మాట్లాడటం మానేయ్. ఎవరు ఎలాగున్నా నువ్వు మాత్రం దేవుడి దగ్గర చేరాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి. మన ఈటాటి భక్తులు పనిచేయదు అక్క. కాబట్టి నువ్వు నమ్ము, గుడికి వెళ్ళు, ఈ తాయితీ తీసేయి, లేకపోతే నేను తీసేస్తాను ఇప్పుడే తాయితీ. నీకెందుకు భయం? దేవుడు తాయితీ కన్నా గొప్పోడు యేసుక్రీస్తు ప్రభు.
పంపించాడు.
ఓకే తల్లి, ప్రార్థన చేయనా? కళ్ళు మూసుకో, ప్రార్థన చేయాలి పెద్దలు. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తల్లి. మరి ప్రభా, స్థిరమైన భక్తి, స్థిరమైన విశ్వాసం దయచేయండి. ప్రతి బంధకాల నుంచి విడిపించండి, ధైర్యము దయచేయండి. పిరికివారు ఆ ప్రభా దేవుడి రాజ్యం చేరలేరు అంటున్నావు. రెండు పడవలు నిలువెత్తు స్థితి దేవుడి రాజ్యం చేరలేరు ప్రభా. నీ బిడ్డల బంధకాలన్నీ విడిపించండి. సంపూర్ణ స్వస్థత, నిలకడమైన భక్తి దయచేయండి. నీ రాజ్య వారసులు చేయండి. బిడ్డను రక్షించండి, కుటుంబాన్ని రక్షించండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను.